జై శ్రీమన్నారాయణ అందరికీ. బాయిల్డ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కలర్ కోసం చాలా తక్కువ పసుపు, ఎండబెట్టుకున్న కరివేపాకు, బేలీఫ్, చెక్క, లవంగం, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం ధనియాల పొడి. చిన్న మంట మీదనే వేగించుకోవాలి. 2 గుడ్లు ఉడికించుకొని ఇలా కట్ చేసుకున్నానండి, దీంట్లో వేస్తున్నాను. కొంచెం ఉప్పు, గుడ్ల వరకు మాత్రమే, తర్వాత అన్నంలోకి వేసుకుంటాను. ఉడికించుకున్న అన్నం ఒక్కరికి లంచ్ బాక్స్లోకి సరిపోతుందండి ఇది. అన్నం చెంచాతోని 1.5 చెంచా వేసాను. అది ఈజీ లెక్క, అన్నం చెంచాలు అన్నీ ఒకేలాగా ఉంటాయి కదా. ఇప్పుడు అన్నానికి సరిపడా ఉప్పు వేస్తాను. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఉప్పు కలిసిపోయింది కదా. కొత్తిమీర వేస్తున్నాను.
ఒక సగం కట్ట కొత్తిమీర చిన్న కట్టలోంచి. రెడీ అండి boiled egg fried rice. Ready అండి బాయిల్డ్ ఎగ్ ఫ్రైడ్. రెడీ అండి బాయిల్డ్ ఎగ్ ఫ్రైడ్ రైస్. జై శ్రీమన్నారాయణ అందరికీ.